వీళ్ళు వచ్చి రోడ్లో కూర్చున్నా కూడా పాలక పక్షం మొన్న ఇక్కడే ఒక వైఎస్ఆర్సీపీ నాయకుల ఒక ఏదో మీటింగ్, పరిచయ మీటింగ్ జరిగింది. ఆ పరిచయ మీటింగ్లో వచ్చి స్థానిక ఎంపీ గారు రెండు పర్యాయాలు ఎంపీ అయ్యారు. ఈ ఇక్కడే పిల్లల ముందర నుంచి రోడ్లో వెళ్ళారు. కనీస మానవత్వ దృక్పథంతో నిలబడి అయ్యా మీకు ఏం జరిగిందని చెప్పి మిథున్ రెడ్డి గారు మాట్లాడకుండా పోవడం చాలా బాధాకరం. ఇదే పిల్లలు వాళ్ళ సంబంధించిన తల్లిదండ్రులు వాళ్ళకి సంబంధించి ఎవరైనా ఉన్నా వాళ్ళు ఏదైనా మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజల ఓటుతో మీరు ఈరోజు గెలిచిన తర్వాత ఈ సంబంధిత సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందర ఒక ధర్నా జరుగుతున్నది. ఎందుకు జరుగుతోంది, అవసరం ఏముంది, వీళ్ళు ఏదో సమస్య పరిష్కారం చేయమని ఒక్క మాట కూడా మాట్లాడిన పాపానికి పోలేదు. నేను సూటిగా చెప్తున్నాను, ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఏ ఏ అరాచకాలు చేశారు. తంబళ్ళపల్లి కాన్స్టిట్యూన్సీలో మూడు వేల ఎకరాలు, మదనపల్లిలో దిక్కులేనంత అరాచకం, అదేవిధంగా పుంగనూరులో దాదాపు మూడు వందల ఎకరాలు అక్కడ బైపాస్కి కబ్జాలు అరాచకాలు చేశారు. ఇది ఏది ఎట్లన్నా కానీ ఈ అనాథ పిల్లలకు ఈ శనివారం వరకు సంబంధిత పాలపక్ష నాయకు పాలకపక్ష నాయకులు అధికారులు స్పందించి వీళ్ళకి కేటాయించిన స్థలానికి ఇమ్మీడియట్ పట్టా వేయకపోతే సోమవారం వీళ్లకు సంబంధిత ఆర్డీఓ గారు అదేవిధంగా తహసీల్దార్ గారు ఇచ్చి వచ్చి భూమి చూపించిన విధంగా మేమే నిలబడి కాంపౌండ్ వాల్ మేమంతా మదనపల్లి టౌన్లో ఉన్న అందరూ మేము కలిసి విరాళంగా వేసుకొని డబ్బులు కాంపౌండ్ వాల్ కట్టించి అవసరమైతే అనాథ పిల్లల భవనం కూడా కట్టించడానికి మేము అందరం కలిసి ముందుకు వెళ్తామని చెప్పి సైనింగ్ తెలియజేస్తాం.